నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి చెంగల్వ రామలక్ష్మి గారు రచించిన ఉత్తర రామాయణం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో జనవరి మూడున ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మ ఉత్తరం రాసి చాలా రోజులైంది. సమాధానం రాయటానికి టైం ఉండట్లేదు. ఇవాళ ఎలాగైనా రాసేయాలి అనుకుంటూ నీరజ వంటింట్లో నుంచి హాల్లోకి వచ్చి గడియారం వంక చూసింది. ఇంకా పదకొండున్నరేగా, పిల్లలు వచ్చేలోపు రాసేయొచ్చు అనుకుంటూ ఇన్లాండ్ కవర్ కోసం అల్మరా అంతా వెతికింది. ఒక్కటీ కనిపించలేదు. ఎన్ని తెచ్చిపెట్టినా సమయానికి ఒక్కటీ ఉండదు అని విసుక్కుంటూ, పోనీ తెల్ల కాగితం మీద రాస్తే కవర్ తెచ్చి అందులో పెట్టి పోస్టు చేసేయొచ్చు అనుకుని పిల్లల పుస్తకంలోని తెల్ల కాగితాన్ని సర్రును చింపింది. పెన్ తీసుకుని మహాలక్ష్మి సమానురాలైన అమ్మకి అని రాసేటప్పటికీ పెన్ ఇంకా రాయనని మొరాయించింది. దీనికేం రోగం వచ్చిందో రాయట్లేదు చిరాగ్గా అనుకుంటూ బరబర చిత్తు కాగితం మీద రాసి చూసింది. రాయలేదు. ఎన్ని పెన్నులు కొంటారో ఒక్కటి సరిగ్గా రాసి చావదు అని తిట్టుకుంటూ పెన్ స్టాండ్లో నుంచి ఇంకో పెన్ను తీసుకుంది. రాయటం మొదలుపెట్టింది. నమస్కరించి నీరజ రాయునది, నీ ఉత్తరం అందింది. అమ్మా బట్టలు తెచ్చానమ్మా అంటూ చాకలి పిలిచింది. నీరజ లేచి వెళ్ళి బట్టలు తీసుకుని లెక్క చూసి పంపేసరికి ఒంటి గంట అవుతుంది. ఇంకేముంది, పిల్లలు అయినా వస్తారు, వాళ్లకు భోజనాలు పెట్టి పంపాక రాయాలిక అనుకుంది. ఇంతలో గలగలా మాట్లాడుకుంటూ రాజు సుజీ వచ్చేశారు. రాజు ఎనిమిదో తరగతి, సుజీ ఆరో తరగతి చదువుతున్నారు. స్కూలు దగ్గరే కావటం వల్ల రోజు ఇంటికొచ్చి భోజనం చేసి వెళ్తారు. భర్తకు కూడా ఆఫీసు దగ్గరే. ఈ ఇల్లు అన్ని విధాలా బాగుందనే అద్దె ఎక్కువైనా ఉంటున్నారు. పిల్లలు తినటం పూర్తవుతూ ఉండగా రమేష్ వచ్చాడు. రమేష్ చాలా సరదా అయిన మనిషి. భోజనం చేసేటప్పుడే కదా కాస్త ఖాళీ ఉండేదని ఏవో జోక్స్ వేస్తూ నవ్విస్తూ ఉంటాడు. తను భర్త భోజనం అయ్యేటప్పటికి రెండు గంటలైంది. ఆయన ఇంట్లో ఉండేదే చాలా తక్కువ టైము. అప్పుడే రాయాలా, వెళ్ళాక రాయొచ్చులే అనుకుంటూ ఆయన ఆఫీస్ కబుర్లేవో చెప్తూ ఉంటే వింటూ ఉండిపోయింది నీరజ. మరో పావు గంటకు రమేష్ వెళ్ళిపోయాడు. తిన్న కంచాలు ఖాళీ అయిన గిన్నెలు తీసి బయట వేసి యువతలకు వచ్చేటప్పటికి రెండున్నర అయింది. కళ్ళ మీదకి నిద్ర వచ్చేస్తుంది. ఇవాళ ఎలాగైనా రాసేయాలి, వారం రోజుల నుంచి అనుకుంటూ ఉంటే ఏ రోజుకు ఆ రోజే కుదరకుండా పోతుంది అనుకుంటూ రాయటానికి కూర్చుంది నీరజ. ఇక్కడంతా క్షేమం, నువ్వు నాన్నగారు క్షేమమని తలుస్తాను.
ఇంతలో తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. ఈవేళప్పుడు ఎవరొస్తారబ్బా అనుకుంటూ తలుపు తీసింది నీరజ. ఒక నడువేసావిడ, ఒక అమ్మాయి గుమ్మంలో నిలబడి, పక్క పోర్షను ఖాళీట కదండి అని అడిగారు. అవునన్నట్లు తలూపింది నీరజ. అద్దె ఎంతండి? ఇంటి వాళ్ళు ఎక్కడుంటారు? తాళాలు మీకు ఇచ్చారా? ఇల్లు మేము చూడొచ్చా? ఆ అమ్మాయి ప్రశ్న మీద ప్రశ్న కురిపించింది. నీరజ వాళ్ళ పక్క పోర్షన్ ఖాళీ అయ్యి నాలుగు రోజులు అవుతోంది. అది ఖాళీ అవ్వకముందు నుంచే ఎందరో చూసి వెళ్తున్నారు. ఇంటి వాళ్ళు వేరే వీధిలో ఉంటున్నారు. ఇల్లు చూపించే బాధ్యత నీరజ మీద పెట్టారు. వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పి ఇల్లు చూపించి వాళ్ళని పంపించేటప్పటికి పని మనిషి తయారైంది. పని మనిషి ఇంట్లో ఉన్నంతసేపు కనిపెట్టి దగ్గరుండి చేయిస్తేనే కానీ సరిగ్గా పని చేయదు. పని మనిషి గడప దాటకుండానే పిల్లలు తయారు. వాళ్లకు పాలు, తినటానికి కావలసినవేవో చూసి పెట్టేసరికి టీవీ టైం అయింది. భర్త వచ్చే వేళ కూడా అదే. భర్తకు కాఫీ ఇచ్చి తను కాఫీ తాగి అలసటగా అనిపించి మొహం కడుక్కుని వచ్చి టీవీ ముందు కూర్చుంది నీరజ. రమేష్ ఆరు గంటలకు బయటకు వెళ్ళిపోయాడు. తన దగ్గర కూర్చుంటేనే కానీ పిల్లలు హోంవర్క్ చేయరు, చదవరు. సాయంత్రం వంట టైము, పిల్లల చదువు టైము ఒకటే. వంట కాస్త ఆలస్యమైతే ఆకలి అని గొడవ చేస్తారు. ఆయనలా సాయంత్రాలు తిరగకపోతే కాస్త ఇంటి పట్టు నుండి పిల్లల చదువు చూడొచ్చుగా. ఓహో, మగవాళ్ళు వాళ్ళ సరదాలు వదులుకోరు. నీరజ పిల్లలకిద్దరికీ చదువు చెప్పాక వంట ప్రయత్నం మొదలుపెట్టింది. కుక్కర్ పెడుతూ ఉంటే గుర్తొచ్చింది రేపటికి కూరలు లేవని. స్టవ్ మీద కుక్కర్ పడేసి పిల్లలను జాగ్రత్తగా ఉండమని కూరలు తేవటానికి వెళ్ళింది. ఇంటికి వచ్చేటప్పటికి భర్త ఎవరితోనో మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఉండగానే పిల్లలిద్దరికీ అన్నాలు పెట్టేసింది. తనకి ఆకలేస్తోంది. వచ్చిన వాళ్ళు ఇప్పుడే వెళ్ళేటట్టు లేరు. పోనీ ఉత్తరం రాద్దామని గదిలోకి వెళ్ళి కాగితం తీసింది. బాబు సుజీ బాగానే చదువుతున్నారు. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? అన్నయ్య రమ్మంటున్నప్పుడు వెళ్తే బాగుంటుంది కదా. రమ దగ్గర నుండి ఉత్తరాలు వస్తున్నాయా? వచ్చిన వాళ్ళు వెళ్ళినట్టున్నారు. రమేష్ వచ్చి ఆకలిస్తోంది అన్నం పెట్టు అన్నాడు. ఈ ఉత్తరం ఈ జన్మకు పూర్తవదు అనుకుంటూ లేచి భర్తతో పాటు తను భోజనం చేసి వంటలు సర్దుకుని వచ్చేటప్పటికి పది గంటలైంది. భర్త టీవీ చూస్తూ తన కోసం ఎదురు చూస్తున్నాడు. పిల్లలు నిద్రపోతున్నారు. చెప్పలేనంత అలసటగా ఉంది నీరజకు. తెల్లవారి ఐదు గంటలకు లేచింది మొదలుకుని రాత్రి పది అయ్యే వరకు ఏదో ఒక పని, ఒకే రకమైన దినచర్య, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా. రెండు ముక్కలు రాసి పడేస్తే అయిపోతుంది, మళ్ళీ రేపంటే రేపు ఇలాగే గడిచిపోతుంది అనుకుని. పిన్ని వాళ్ళింట్లో అంతా క్షేమమా? నేనెవ్వరికీ రాయట్లేదు, నాకు అసలు తీరికుండట్లేదు. ఇది తన అన్ని ఉత్తరాల్లోనూ రాసే విషయమే. వెంటనే రాయనందుకు ఏమీ అనుకోవద్దు. నాన్నగారికి నమస్కారాలు చెప్పు. వెంటనే అన్ని విశేషాలతో ఉత్తరం రాయి. మీ ఇద్దరూ ఇక్కడికి రండి అంటూ ముగించి కవరు వెతికింది. అదృష్టం అదొక్కటే వెంటనే దొరికింది. అందులో పెట్టి అంటించింది. భర్త చేతికిస్తూ దీని మీద అడ్రస్ రాయండి అంది నీరజ.
రేపొద్దున్న రాస్తాలే అంటూ ఆవులిస్తూ మంచం మీద ఒరిగాడు రమేష్. నీరజ కూడా లైట్ ఆర్పి భర్త పక్కన చేరింది. ఎవరికి ఆ రామాయణం మధ్యాహ్నం నుంచి రాస్తూనే ఉన్నావు? భార్యను దగ్గరకు తీసుకుంటూ అడిగాడు రమేష్. మా అమ్మకు నాలుగు ముక్కలు రాయటానికి ఎంతసేపు అయింది, రేపు తప్పకుండా పోస్ట్ చేయండి అని మరొకసారి హెచ్చరించింది. మర్నాడు మామూలే నీరజ వంటింట్లో నుంచి కవర్ మీద రాయండి అని చెప్తూనే ఉంది. ఎవరి పనులు వాళ్ళు ముగించుకుని వెళ్ళిపోయారు. పనంతా చేసుకుని యువతలకు వచ్చిన నీరజకు కవరు వెక్కిరిస్తూ కనిపించింది. రాయటమే ఇన్నాళ్లు పట్టిందంటే పోస్టు బాక్సులు పట్టడానికి ఎన్నాళ్ళు. అయినా నాకు బుద్ధి లేదు, ఆ అడ్రస్ ఏదో నేనే రాస్తే పోయేది కదా అనుకుని అడ్రస్ రాసి తనే వేసేస్తే పోతుంది అని బయలుదేరబోతూ ఉంటే ఎదురింటి పార్వతమ్మగారు వచ్చింది. ఎప్పుడో గానీ రాదావిడ. లోపలికి ఆహ్వానించింది. కవరు సుజిని వేయమనాలి అనుకుంటూ. ఆవిడ వెళ్ళాక పిల్లలు భర్త వచ్చారు. వాళ్ళు ఉండగానే పక్క ఊరు నుంచి ఆడబిడ్డ పిల్లలు దిగారు. ఆ హడావిడిలో మర్చిపోయింది నీరజ. వారం రోజుల తర్వాత ఇల్లు సర్దుతూ ఉంటే నీరజకు తను రాసిన కవరు కనిపించింది. దాన్ని చూస్తూనే ఎంతో నీరసం వచ్చింది. తను ఈ పాటికి అమ్మకు ఉత్తరం అంది ఉంటుందనుకుంది. అంచెలంచెలుగా రాసిన ఆ ఉత్తరం ఇంకా ఇక్కడే ఉందా అనుకుంటూ వెంటనే వెళ్ళి పోస్టు చేసి వచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.